కానీ డెవలప్మెంట్ కూడా అదే మాదిరిగా ముందుకు పోవాలి. వారిని నేను కోరింది ప్రజల్లో కూడా ఒక మంచి పేరు రావాలంటే, ఈరోజు మీరు చూస్తున్నారు, ఒకప్పుడు అన్ని రోడ్లు పాట్ హోల్స్. ఈరోజు ఆ పాట్ హోల్స్ అనేటి వేరే రాష్ట్రాల్లో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. మన రాష్ట్రంలో మనం ఓవర్కమ్ కాగలిగాం ఈ వన్ ఇయర్ త్రీ మంత్స్లో. ఫైనల్గా వాళ్ళు ఒక మాట అన్నారు, అందరికీ చేశారు సార్, మాది మాత్రం కొంచెం ఇది చేశారంటే కాదు, మనం ఈరోజు ఉండే పరిస్థితులు తప్పలేదు, మీరు కూడా అర్థం చేసుకోమని రిక్వెస్ట్ చేశాం. ఇవి ప్రారంభం మాత్రం శుభ ఆరంభం. వాళ్ళందరికీ, ఎంప్లాయీస్కి అందరికీ, రాష్ట్ర ప్రజలకి, ప్రత్యేకంగా ఎంప్లాయీస్కి దీపావళి శుభాకాంక్షలు. దీపావళి రోజున శుభ శుభవార్త మీకు చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ సమావేశాన్ని పిలిచాను. ప్రభుత్వం మీతో ఉంటాం, అందరం కలిసి పనిచేద్దాం. కలిసి పనిచేసి రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోదాం. అదే సమయంలో మీ గౌరవాన్ని కాపాడే విధంగా అన్ని నిర్ణయాలు ఉంటాయి. అది చెప్పడానికే మిమ్మల్ని కూడా పిలిచాం, మీడియాను కూడా. మార్నింగ్ కూడా ఫోర్ అవర్స్ మా మినిస్టర్స్ కూర్చొని డిస్కస్ చేశారు. నేను ఎప్పటికప్పుడు ఇవన్నీ కూడా మాట్లాడి అందరి యొక్క సమస్యలు తెలుసుకుంటూ వీలైనంత వరకు సమస్యలన్నీ పరిష్కారం చేసి ప్రజల్లో ఒక, నేను ఎప్పుడు చెప్తా ఉన్నాను, ఒక వెల్తీ హెల్తీ హ్యాపీ సొసైటీ ఉండాలి. అదే స్వర్ణాంధ్రప్రదేశ్. నిన్న పిఎం గారు కూడా దాన్ని ఎంఫసైజ్ చేసే పరిస్థితికి వచ్చారు. కాబట్టి ఆ దిశగా మిమ్మల్ని అందరినీ కూడా పిలిచి మీకు అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. మళ్ళీ ఇక్కడ ఉండే సంఘాలకే కాకుండా మొత్తం ఉద్యోగస్తులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ దీపావళి సందర్భంగా ఈ ప్రభుత్వం మనందరిది, మీది. అందుకే ఈ శుభవార్త మీకు చెప్పాలనే ఉద్దేశంతోనే మళ్ళీ నేను దీపావళి తర్వాత చెప్పొచ్చు, కానీ మా వాళ్ళు కొంతమంది అన్నారు దీపావళి తర్వాత కాదు, దీపావళి ముందే చెప్పాలి, ఈ శుభవార్త వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళు కూడా ఆనందంగా దీపావళి చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేశాం. నేను ఒకటే మిమ్మల్ని చెప్తున్నా, వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఇస్తామని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ కోరిక ఉంది, కానీ పరిస్థితులు ఉన్నాయా లేదని ఆలోచించే పరిస్థితికి వచ్చారు. కాదు, ఏదున్నా చేయాలని ఈ నిర్ణయం తీసుకున్నాం. I wish all the best union లీడర్స్కి అందరికీ. కాబట్టి రేపటి నుంచి మీరు ఇంకా ఉత్సాహంగా పనిచేసి రాష్ట్రాన్ని ముందు తీసుకుపోదాం. రాష్ట్రానికి ప్రధానమైన రథచక్రాలు మీరు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. Any doubts? అదే మరి నేను ఇంకోటి కూడా కోరాను, వెల్త్ క్రియేషన్లో మనందరం భాగస్వాములు. నేను ఒక మంచి పబ్లిక్ పాలసీ తీసుకొస్తాం. ఈరోజు మేము తీసుకొచ్చినటువంటి పబ్లిక్ పాలసీల వల్ల, సుపరిపాలన వల్ల అభివృద్ధి సంక్షేమం అని చెప్పాం. అభివృద్ధి జరగాలంటే నాకు డబ్బులు ఉండాలి, డబ్బులు వస్తేనే సంక్షేమం చేస్తాం. ఈ రెండు కావాలంటే గుడ్ గవర్నెన్స్ వల్లనే సాధ్యం. అందుకే ఆ గుడ్ గవర్నెన్స్ చూపించాం కాబట్టి రెండో సంవత్సరం రెండో స్థానానికి వచ్చాం ఇన్వెస్ట్మెంట్లో.
I'm proud to announce it. అంటే ఈ ప్రభుత్వం యొక్క విధానం మీరు చూస్తే నెక్స్ట్ ఇయర్కి నెంబర్ వన్నే రావాలనుకుంటున్నా. రెండు వేల నలభై ఏడుకి నెంబర్ వన్ డెవలప్మెంట్లో ఉంటుంది రాష్ట్రం, నాకు అనుమానం లేదు. దానికి ఆ సంపద సృష్టించడంలో ముఖ్యంగా ప్రధాన పాత్ర ఎంప్లాయీస్ పోషించాల్సిన అవసరం ఉంది. పాలసీలు నేను తీసుకొస్తాను, దాన్ని అమలు చేసే బాధ్యత మీ మీద ఉంటుంది. రెండోది, ఎక్కడికక్కడ మీరు మేము కలిసి, ఇప్పుడు నేను ఎన్డీఏ ప్రభుత్వం తరపున మనం మీరు చూస్తే తొంభై నాలుగు పర్సెంట్ స్ట్రైక్ రేట్ వచ్చింది. నేను, Janasena Pawan Kalyan గారు, బీజేపీ ముగ్గురం కలిసి పోటీ చేస్తే రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తామనే ఆలోచనతో వన్ సైడ్ ఓట్లు వేశారు. కొన్ని సీట్లు మేము ఓడిపోయామంటే అది మా మా వాళ్ళని సరిగా పెట్టుకోలేకపోయాం. అంటే దేనికోసం ఓట్లు వేశారంటే ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసే శక్తి ఈ వీళ్ళకే ఉంది అనే విధంగా ఓటేశారు. నిన్నటి వరకు వ్యతిరేక ఓటు నాకు వన్ సైడ్ పడింది. ఇప్పుడు ఉద్యోగస్తులు ఎక్కడ తప్పు చేసినా, ఎన్డీఏ కార్యకర్త తప్పు చేసినా అక్కడి నుంచే మాకే పడుతుంది మళ్ళీ. అది రాకుండా ఉండాలంటే డెలివరీ ఎంత ముఖ్యమో సాఫ్ట్ స్కిల్స్ కూడా అంతే ముఖ్యం. అంటే ఆ డెలివరీ చేసేటప్పుడు విధానం నేను చూస్తున్నాను. కొన్ని డిపార్ట్మెంట్లో నైంటీ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ ఉంది, కొన్ని డిపార్ట్మెంట్లో సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఉంది. కొన్ని డిపార్ట్మెంట్ నేను చూస్తున్నాను, ఒక ఆర్టీసీ ఆర్టీసీలో డ్రైవర్స్ కానీ ప్లేస్ టు ప్లేస్ రీచ్ చేయడం కానీ, అదే మరి కరెక్ట్ టయానికి రీచ్ కావడం కానీ బాగుంది. అవుట్ సోర్సింగ్ ఏజెన్సీస్ పెట్టి నీళ్లు క్లీనింగ్ అది బాగాలేదు. అంటే ఎక్కడికక్కడ వీళ్ళు కొంతమంది బయట వాళ్ళ దగ్గర సేవలు చేయించుకోవడం కూడా సరిగ్గా చేయించుకోలేకపోతున్నాం. అదేవిధంగా కొన్ని దిక్కల్లో ఎంప్లాయీస్ చేసే సర్వీసులు అవుట్ స్టాండింగ్గా చాలా బ్యూటిఫుల్గా మంచి పేరు వస్తూ ఉంది. అది కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాను. నాకు ఒకటే కోరిక, మళ్ళీ ఈ రాష్ట్రం వెనకబడకూడదు. వెనకబడకూడదంటే ప్రజల్లో కూడా ఆ చైతన్యం కంటిన్యూగా రావాలి, సాటిస్ఫాక్షన్ ఉండాలి. ఈ దీపావళి సందర్భంగా వాళ్ళకి అభినందన తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ, వెల్త్ క్రియేట్ చేయడంలో భాగస్వాములు కావాల్సిందిగా కోరుకుంటూ, భాగస్వాములుగా ఉంటే వెల్త్ క్రియేట్ చేస్తే ఆ వెల్త్ మీకు ఇవ్వడానికి ఏమాత్రం ఆక్షేపణ లేదు. ఇది కంటిన్యూస్ నిరంతరం చేయాల్సిన పని. అందరం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు హ్యాపీగా ఉంటే ఆ తర్వాత పనులు కూడా అదే స్పీడ్లో జరుగుతాయి. That is my request to all of you. మీరు కూడా ఇదే స్ఫూర్తితో కింది వరకు వెళ్ళి అందరినీ కన్విన్స్ చేసి, కన్విన్స్ చేయడమే కాదు, వాళ్ళల్లో కూడా జోష్ తీసుకురావాలి. మీరు అందరూ ఆనందంగా పనిచేసే పరిస్థితి రావాలి. ఇంత మురుమారుగా హార్డ్ వర్క్ చేయమని నేను ఒకప్పుడు చాలా చెప్పేవాడు మిమ్మల్ని అందరినీ, రాత్రి వరకు ఉండాలి, మీరు చేయాల్సిందే, ఎప్పుడైనా రావాలి. ఇప్పుడు అవన్నీ చెప్పడం, ఏదైనా ఎమర్జెన్సీ వస్తే అప్పుడు రావాలి, లేకపోతే రా అంతా అవసరం లేదు. స్మార్ట్ వర్క్ చేద్దాం, స్మార్ట్ వర్క్ చేద్దాం, సాఫ్ట్ స్కిల్స్ కూడా డెవలప్ చేసుకుందాం అందరం. That is my request for all of you.